ప్రజల్లోకి వెళితే ప్రజలు బీజేపీకి బ్రహ్మరథం పడుతున్నారని బీజేపీ పట్టణ అధ్యక్షుడు నరోత్తం రెడ్డి, జిల్లా నాయకుడు రాజేందర్ రెడ్డి అన్నారు. గురువారం వికారాబాద్ పట్టణంలోని రాజీవ్ గృహ కల్పాలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి మోడీ సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడవసారి మోడీ దేశ ప్రధాని కాబోతున్నారని తెలిపారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం నెంబర్ వన్ స్థానంలో నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, బీజేపీ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం.
ఎవరికమ్మా మీ ఓటు? ఎవరికక్క మీ ఓటు?
దేశంలో మొత్తం ఒక మంచి చేసుకొస్తున్నాడు.
మంచిగా చేసుకొచ్చారు. మరి శాతగాని వాళ్ళకు ఈయనకు
ఉండాలంటే మన పువ్వు గుర్తు కొట్టేయాలి. తెలిసిన వాళ్ళకు కూడా చెప్పాలి ఇంట్లో.
వేయండి.
పోస్ట్ ఆఫీస్లో మంత్లీ వంద రెండు వందలు అట్లా కడితే సుకన్య సమృద్ధి యోజన అని వీళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల వయసుకి మళ్ళీ పెళ్లి వయసుకి వీళ్ళకి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు రెండు దఫాలుగా వస్తాయి. మీరు కట్టండి, ఎందుకంటే ఎవరు తెలియక కట్టరు. నేను ఇప్పుడు క్యాన్వాసింగ్ వచ్చిన పిల్లలు ఎక్కడ కనిపిస్తే అక్కడ చెప్తున్నా. ఇప్పుడు ఏదో ఇప్పుడే చెప్పడం కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది. బట్ మీకు ఎవరు మనకు ఐడియా లేక కట్టట్లేదు. టెన్ ఇయర్స్ లోపల పిల్లలు ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్లో కట్టండి. చాలా మందికి చిన్న పిల్లల నుంచి విశ్వారెడ్డి మా క్యాండిడేట్ కరోనా పీరియడ్లో మనకు బియ్యం ఇచ్చిరా, ఇప్పుడు కూడా ఇస్తురా, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇస్తారు. కోవిడ్ టైంలో మనకు వ్యాక్సిన్ ఇచ్చి ఒకటి కాదు చాలా వేసి పిల్లల నుంచి మొదలు పెడితే మన కడుపులో ఉన్నప్పుడు, పిల్లలు కడుపులో ఉన్నప్పటి నుంచి షురు చేస్తే వృద్ధాప్య వయసు వరకు కూడా ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారు. మనకి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో వేరే గవర్నమెంట్ ఉండడం వల్ల మనకు అవన్నీ తెలియదు. కాబట్టి ఈసారి కంపల్సరీ మోడీ గారిని గెలిపియండి. పిల్లల భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా చూడాలంటే మోడీ గారు వస్తేనే మన ఆయనకు సంసారం లేదు, మన గురించే కష్టపడుతుంది. పద్దెనిమిది గంటలు మేల్కుంటారు.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ నెల పదహారవ తారీఖు నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున మన వికారాబాద్ నియోజకవర్గంలోని వికారాబాద్ పట్టణంలో ప్రతి గడప గడపకు బీజేపీ అనేటువంటి ఒక నినాదంతో ప్రతి ఓటర్ను కలవడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికే చిట్టెంపల్లి, తర్వాత గంగారం, బోర్గుపల్లి, అనేక గ్రామాలు అంటే మున్సిపల్లో ఉన్న సెగ్మెంట్లో ఉన్నటువంటి యొక్క గ్రామాలు ఏవైతే ఉన్నాయో అన్నీ పూర్తి చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని వార్డులను కూడా తిరగడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క రాజీవ్ గృహకల్పలో పెద్ద ఎత్తున మా మహిళా కార్యకర్తలు, మా పట్టణ కార్యకర్తలు, మా యొక్క పట్టణ అధ్యక్షుడి నరోత్తం రెడ్డి యొక్క నాయకత్వంలో ప్రచారం ఇంటింటికి చేయడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రచారంలో భాగంగా ప్రజల యొక్క స్పందన చాలా విశేషంగా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నది. ఈ యొక్క ఎన్నికల్లో ఖచ్చితంగా కొండ విశ్వేశ్వరరెడ్డి అత్యధిక మెజార్టీతో గెలు గెలుస్తాడనేటువంటి విశ్వాసం కలుగుతూ ఉన్నది. ఎందుకంటే ఏ ఇంటికి పోయినా కూడా ఈసారి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తామని చెప్తా ఉన్నారు. గతంలో జరిగినటువంటి యొక్క మొన్ననే జరిగిన ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో మేము పొరపాటు చేసినాం, టీఆర్ఎస్ పార్టీకి ఓటేసి పొరపాటు చేసినాం, లేదా కాంగ్రెస్ కేసి పొరపాటు చేసినాం. కాబట్టి ఆ రోజు డిసైడ్ అయినాము. పార్లమెంటుకు వచ్చే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇవి ఢిల్లీ జరిగేటువంటి ఎన్నికలు కాబట్టి నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలనేటువంటి యొక్క విశ్వాసంతో ప్రజలం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈసారి కమలం పువ్వుకి వేస్తామనేటువంటి విశ్వాసం వారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎంత ముసలి వాళ్ళైనా కూడా డెబ్బై ఎనభై ఏళ్ళు ఉన్నటువంటి ఒక తల్లులను అడిగినా కూడా అవ్వా మీ ఓటు ఎవరికి, అమ్మ ఎవరికి మీ ఓటు అంటే, బిడ్డ ఈసారి మీ యొక్క కమలం పువ్వు గుర్తుకే వస్తున్నాం, మోడీ గారికి వేస్తున్నాం అనేటువంటి చెప్తా ఉన్నారు. ఎందుకనంటే ఈ యొక్క ప్రధానమంత్రి మీద విశ్వాసం పెరిగింది, దేశ ప్రజలకు కానీ ప్రపంచ దేశాలకు కానీ విశ్వాసం పెరిగింది. వారు ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకునిగా, నిజాయితీ కలిగినటువంటి నాయకునిగా ఈ దేశాన్ని ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంగా ఉంచుతున్నాడు అనేటువంటి విశ్వాసంతో ఉన్నారు కాబట్టి ప్రజలు ఇలా భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో చూసుకున్నటువంటి ఉన్నటువంటి ఒక సమస్యలన్నీ కూడా ఈ పది సంవత్సరాల్లో వాళ్ళకు ఉన్నటువంటి ఒక వ్యక్తిగత మరుగుదొడ్లు కానివ్వండి, లేకపోతే సీసీ రోడ్లు కావ కానివ్వండి, వెలుగుతున్నటువంటి విద్యుత్ దీపాలు కానివ్వండి, ఇలాంటి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మోదీ చేసిండ్రు. అయితే కరోనా కాలంలో టీకాలు ఇచ్చి వారు ప్రాణ భిక్ష పెట్టినటువంటి నాయకునిగా ప్రజల యొక్క హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా మోడీ గారు ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే బీద ప్రజలు ఉన్నారో వారికి అందరూ కూడా ఐదు కిలోల బియ్యం అనేటువంటి ఉచిత పథకాన్ని కొనసాగుతూ ఉన్నారు. అదే పథకాన్ని రాబో ఐదు కాలాల ఐదు సంవత్సరాల వరకు కూడా కొనసాగిస్తామనేటువంటిది వారు చెప్పింది కాబట్టి దేశమంతా కూడా ముందుకు పోతూ ఉన్నది. లేకపోతే భారత్ ఎక్స్ప్రెస్లు కానీ, వందే భారత్ ఎక్స్ప్రెస్లు కానీ, రైల్వే వ్యవస్థను తీర్చిదిద్దడం కానీ, లేకపోతే ఆర్థిక వ్యవస్థను కుంటుపడినటువంటి ఆర్థిక వ్యవస్థను ఒక దారిన పెట్టి ఒక అగ్రరాజ్యంగా ఆర్థిక వ్యవస్థగా పెద్ద ప్రపంచంలోనే ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతూ ఉన్నాడు. కాబట్టి ప్రజలకు రోజు రోజుకు వారి మీద విశ్వాసం పెరిగింది. కాబట్టి ఖచ్చితంగా మూడవసారి ముచ్చటగా ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావాలనేటువంటి ఒక భావనలో ప్రజలు ఉన్నారు. ఎక్కడ కూడా మనకు భారతీయ జనతా పార్టీ ఆల్టర్నేట్గా ఇంకో వ్యక్తి కనబడట్లేదు. ప్రధానమంత్రి ఫలానా వ్యక్తి అనేటువంటి చెప్పుకునికే కూడా లేడు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఎదురులేదు. కాబట్టి ఈ చేవెళ్లలో కూడా మన కొండ విశ్వేశ్వరరెడ్డి కూడా నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి నాయకుడు, ప్రజల సమస్యలు తెలియన తెలిసినటువంటి నాయకుడు. గతంలో పార్లమెంటు సభ్యునిగా పనిచేసి పార్లమెంట్లో లోపల ప్రజల సమస్యల మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి అన్ని అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, మన ప్రాంత వ్యక్తి. ఈయన ప్రాంతేతరులుగా ఎవరైతే ఉన్నారో వారిని నమ్మాల్సిన అవసరం లేదు. వారు ఇప్పటికే వాళ్ళు అనేక క్షామ క్షాముల్లో కూరుకుపోయి ఉన్నారు. గుడ్ల క్షామనండి, దానా క్షామనండి, వారు వ్యక్తిగతంగా కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి యొక్క వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికి పార్టీలు మార్చి కండువాలు మార్చి వస్తున్నటువంటి యొక్క వ్యక్తులను నమ్మొద్దు అనేటువంటిది ప్రజలే చెప్తున్నారు. కాబట్టి చాలా సంతోషకరం. అలాంటి వ్యక్తులను ఎవరు నమ్మరు. ఇంకో విషయం, మన యొక్క భారతీయ జనతా పార్టీ దేవాలయాల మీద, దేవుని మీద విశ్వాసం ఉండి పనిచేసేటువంటి యొక్క జాతీయ భావాలతో ఉండేటువంటి యొక్క పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తోటి వస్తున్నటువంటి వ్యక్తి ఒక హనుమాన్ దేవాలయాన్ని రామోజీ ఫిలిం సిటీ పక్కన ఉన్నటువంటి ఒక దేవాలయాన్ని కూల్చివేసి, డైనమైట్స్ పెట్టి కూల్చివేసి రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తి. అంటే ఒక హనుమాన్ దేవాలయాన్ని కూల్చినటువంటి వాడు ఇలా ప్రజల విశ్వాసాన్ని ఎట్లా చూరగొంటాడు? కాబట్టి ఖచ్చితంగా ఆ హనుమంతుడు సాక్షిగా ఆయనకు ఓటమి తప్పదైనటువంటిది మేము తెలియజేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున స్పందన వస్తుంది కాబట్టి కార్యకర్తలు పెద్ద ఎత్తున కష్టపడుతూ ఉన్నారు. వేసవి కాలం అయినప్పటికీ కూడా అందరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. మిగతా ప్రజలకు అందరికీ కూడా కోరుతూ ఉన్నాం, ఇంకొక పది పదిహేను రోజుల టైం ఉంది కాబట్టి ఇంకా కూడా మేము ప్రతి ఒక్కరిని గడప గడప తట్టి లేపుతాం, భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించమని ఆ రకంగానే ముందుకు వస్తున్నారు. కాబట్టి ఆ రకంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ జై.